Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu. చాలా రోజుల తర్వాత గ్యాప్ తీసుకొని ఒక మంచి వీడియోనైతే షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఏంటి అని అంటే, నెల్లూరు టు శ్రీశైలం వెళ్ళడం కష్టం కాబట్టి మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చేసి అక్కడి నుంచి శ్రీశైలంకి అయితే స్టార్ట్ అయ్యాము. శ్రీశైలంకి మా అమ్మమ్మ వాళ్ళ ఊరి దగ్గర నుంచి టెన్ థర్టీ కల్లా స్టార్ట్ అయితే వన్ థర్టీకి ఆ టైం కల్లా మార్కాపురం అయితే రీచ్ అయిపోయాము. ఇక మార్కాపురం రీచ్ అయిపోగానే వన్ థర్టీ అయిపోయింది. ఎక్కడన్నా ఆగి మంచిగా భోజనం చేద్దాము అని చెప్పేసి ఒక మంచి ప్లేస్ కోసం అయితే చూస్తూ ఉంటే మార్కాపురం హైవే మీద నుంచి దూరంగా, రోడ్డుకి దూరంగా ఒక ఫారెస్ట్ ప్లేస్ లాగా అయితే కనిపించింది. సో అక్కడికి అలౌ చేస్తారా లేదా అని చెప్పి కనుక్కుంటే వాళ్ళు ఒక ట్వంటీ రూపీస్ పే చేస్తే అలా చేస్తాము అని చెప్పారు. మంచిగా పర్ పర్సన్కి ట్వంటీ రూపీస్ పే చేసేస్తే సూపర్ ప్లేస్లో మంచిగా బ్రేక్ తీసుకున్నట్టయితే అనిపించింది. ఫుడ్ తినేసి పిల్లలు మంచిగా ఆడుకొని ఒక నిద్రేసి చాలా బాగా రెస్ట్ తీసుకొని తిరిగి మళ్ళీ అయితే శ్రీశైలంకి అయితే స్టార్ట్ అయిపోయాము. నేను శ్రీశైలంకి ఇది సెకండ్ టైము వెళ్ళడము. ఫస్ట్ టైము శ్రీశైలంకి వెళ్ళేటప్పుడు నాకు శ్రీశైలం గురించి ఏదన్నా తెలుసు అని అంటే, శ్రీశైలంలో సాక్షాత్తు ఆ పరమశివుడు పార్వతీదేవి స్వయంగా వెలిశారు అన్నది మాత్రమే నాకు తెలుసు. ఇంకొకటి ఏమీ తెలియదు. ఇంకా అక్కడ ఏమైనా ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉన్నాయి అనేది ఏమీ అయితే తెలియదు. జస్ట్ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు శివయ్య దర్శనము అండ్ అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. అక్కడ శివయ్యని మల్లికార్జున స్వామిగా వెలిసారు అండ్ అమ్మవారు వచ్చేసి భ్రమరాంబగా అయితే వెలిసారు. సో నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇద్దరి దర్శనం చేసుకొని మాత్రమే వచ్చాను. సో తర్వాత మళ్ళీ చాగంటి వారి ప్రవచనాలు విన్నప్పుడు, శ్రీశైల మహత్యం విన్నప్పుడు, శ్రీశైలంలో చూడవలసిన ప్లేసులు ఏంటి ఇవన్నీ తెలుసుకున్నప్పుడు శ్రీశైలంలో కంపల్సరీ చూడవలసిన ప్లేస్ ఒకటి ఏదన్నా ఉంది అని అంటే మల్లికార్జున స్వామి వారి టెంపుల్, అమ్మవారి ఆలయం కాకుండా ఇంకొక ప్లేస్ ఏది అని అంటే ఇష్టకామేశ్వరి అమ్మవారి టెంపుల్. ఈసారి మాత్రము శ్రీశైలంకి నేను కంపల్సరీగా ఇష్టకామేశ్వరి అమ్మవారి దర్శనం చేసుకోవాలి అన్న థాట్తో త్రీ డేస్ ప్లాన్ చేసుకొని శ్రీశైలంకి అయితే వచ్చాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు తెలిసిన విషయం ఏంటి అనంటే, ఈ ఇష్టకామేశ్వరి అమ్మవారి దర్శనం చేసుకోవాలి అనంటే ఏప్రిల్, మే, జూన్, జూలైలో కూడా అలౌ చేస్తారు. కాకపోతే మేము వెళ్ళింది జూలై ట్వంటీ థర్డ్ ఆ టైం అయింది. సో అప్పటికే అమ్మవారి దర్శనాలు అనేవి ఆపేశారు. ఎందుకంటే ఇది ఫారెస్ట్ ఏరియాలో ఉంటుంది కాబట్టి చలిగా ఉన్నప్పుడు, సో అంటే వెదర్ బాగలేనప్పుడు ఆ టైంలో అలౌ అయితే ఉండదు. వెదర్ బాగున్నప్పుడు అంటే ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ ఫోర్ మంత్స్లోనే మోస్ట్లీ అయితే దర్శనానికి అలౌ ఉంటుంది అని అంట. సో ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది. పర్ డేకి సిక్స్టీన్ హండ్రెడ్ మంది ఎంతమందికో మాత్రమే ఉంటాయి టికెట్స్ కూడా, అన్లిమిటెడ్ అయితే కాదు. సో ఇంతమందికి అని మాత్రమే ఉంటుంది ఒక్కరోజు. సో మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి అలా ఇవ్వడము, టికెట్స్ ఇవ్వడం అయితే స్టార్ట్ చేస్తారు. సో అక్కడికి వెళ్ళాలి అని అంటే ఎయిట్ ఓ క్లాక్ కల్లా వెళ్ళి టికెట్స్ అయితే తీసుకోవాలి. ఒక పర్సన్కి థౌసండ్ రూపీస్ ఉంటుంది. ఈ టికెట్స్ వచ్చేసి శ్రీశైల శిఖరం ఉంటుంది. అక్కడైతే ఇస్తారు అనంట. సో, అన్ని ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నా కానీ, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు అలౌ లేదు, దర్శనాలు క్లోజ్ చేసేసారని కానీ చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంటి అనంటే, మనము వెళ్ళి మనస్ఫూర్తిగా అమ్మవారికి బొట్టు పెట్టి ఏదైనా కోరిక కోరుకుంటే మన ఇష్టమైన కోరికని అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తారంట. సో, అలా అమ్మవారికి వెళ్ళి బొట్టు పెట్టి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలని ఎంతో ఇష్టంగా అయితే అనుకున్నాను. కానీ బ్యాడ్ లక్, ఏం చేద్దాము, మాకైతే అవ్వలేదు. కాకపోతే ఎవరైనా శ్రీశైలం వెళ్తే మాత్రం కంపల్సరీ ఇష్టకామేశ్వరి అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికైతే ప్లాన్ చేసుకోండి. సో, ఇదొకటి నాకు ఈసారి శ్రీశైలం వెళ్ళేటప్పుడు తెలిసిన కొత్త ప్లేస్. అండ్ ఇంకొక ప్లేస్ వచ్చేసి ఏంటి అని అంటే, ఈ ప్లేస్ గురించి నాకేం తెలియదు కానీ మా బావకి తెలుసు. సో, ఇక్కడికి వెళ్దాము అని అన్నాడు. సో, ఎలాగో అమ్మవారి దర్శనంకి వెళ్ళలేదు కదా, ఈ ప్లేస్ అన్నా చూద్దాంలే, త్రీ డేస్ అనుకొని వచ్చాం కదా, సో ఈవినింగ్కి ఎలాగ వెళ్ళిపోతాం కాబట్టి ఈ ప్లేస్ చూసుకొని వెళ్దాము అని చెప్పేసి అయితే ఈ ప్లేస్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఈ ప్లేస్ పేరు ఏంటంటే సిద్ధరామప్ప కొలను. ఈ పేరు ఎందుకు వచ్చింది అని అంటే, మహాభక్తుడైన సిద్ధరామప్ప ఇక్కడ తపస్సు చేసి మహాశక్తిని సంపాదించుకున్నాడంట. సో అందుకోసం అని చెప్పేసి ఈ ప్లేస్కి సిద్ధరామప్ప కొలను అని వచ్చింది. మేము అప్పటి వరకు శ్రీశైలంలో ఉండి వచ్చాము. శ్రీశైలంకి ఆ కొలను దగ్గర, అదే సిద్ధరామప్ప కొలను అనే ప్లేస్కి రాగానే అసలుకి అంటే ఏదో తెలియని పాజిటివ్ వైబ్స్, ఎంతో పీస్ఫుల్గా ఉన్నట్టు అనిపించింది ఆ ప్లేస్ అయితే. మేము వెళ్తూ ఉన్నాము, మేము దిగి వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ కొంతమంది చూసి పైకి వస్తున్నారు వాళ్ళు. అప్పుడే వాళ్ళు ఆ ప్లేస్ని చూసి ప్లేస్ చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది అని చెప్పారు. కాకపోతే మాతో పాటు మా అమ్మమ్మ ఉంది కదా, మా అమ్మమ్మని చూసి ఈమె చాలా ఏజ్డ్ లాగుంది కదా, అంత జారుతూ ఉన్నట్టుంది, జాగ్రత్తగా నడవలేదేమో, సో ఆమెను తీసుకువెళ్లకుండా ఉంటే బెస్ట్ అని చెప్పారు. నేను మా అమ్మమ్మని అడిగాను, అమ్మమ్మ వెళ్దామా, ఇది అంతా జారేటట్టుందంట, నువ్వు రాగలవా అని అంటే మా అమ్మమ్మ ఒకటే మాట అనింది, ఇప్పటికే సగం అయిపోయింది, ఇక మళ్ళీ చూడగలుగుతానో లేదో, నేనైతే వస్తానమ్మా అని చెప్పి చాలా జాగ్రత్తగా అడుగులు అడుగు వేసుకుంటూ అయితే వచ్చింది. సో ఇది చూసారు కదా, అలా మంచిగా నడుచుకుంటూ వచ్చింది. అండ్ మా అమ్మమ్మకి ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది, ఆయాసం. అయినా కానీ అంటారు కదా, కొన్ని కొన్ని పెద్దలు చెప్పిన మాటలు కరెక్ట్గా కొన్ని సిచ్యువేషన్స్ చూసినప్పుడు కరెక్ట్ కనెక్ట్ అవుతాయి. సంకల్ప బలం ఉంటే ఏదైనా అయిపోతుంది అని చెప్పేసి ఆమె అంత గట్టిగా అనుకుంది చూడాలని. ఆయాసం గుర్తు రాలేదు, ఏజ్ గుర్తు రాలేదు, ఏం గుర్తు రాలేదు. సో అలా నడుచుకుంటూ శివయ్యని తలుచుకుంటూ అయితే సిద్ధరామప్ప కొలను ప్లేస్కి అయితే వచ్చింది. ఈ సిద్ధరామప్ప కొలనుకి వెళ్ళే దారంతా కూడా ఫారెస్ట్ ఏరియా లాగా ఉంటుంది. నాకు అక్కడికి వెళ్తున్నంత సేపు అంటే ఆ అడవిలు, ఆ చెట్లు, ఆ రాళ్ళు, వాటన్నిటిని చూస్తున్నంత సేపు కూడా ఒకటే అనిపించింది, శివయ్య మహిమ ఎంత గొప్ప మహిమ కదా అంటే, అంటే ప్రతి రాయిలోనూ ఆ పరమేశ్వరుడు ఉంటారు, అమ్మవారు ఉంటుంది. అంత గొప్ప ఫీలింగ్ అనిపించింది నాకైతే. ఆ వేలో నడుస్తూ వెళ్తున్నంత సేపు కానీ, అక్కడ ఉన్న చెట్టు కానివ్వండి, రాయి కానీ, అన్నీ కూడా ప్రతిదీ కూడా పరమశివుడి మహిమే కదా అన్నట్టు, అక్కడ అంత ఖచ్చితంగా పరమశివుడు తిరుగుంటాడు కదా అన్న భావనతో అయితే అనిపించింది. అంత బాగుండింది. అక్కడ ఎక్కడ వర్షం లేదు, ఇక్కడ మాత్రం చూసారా ఏదో వర్షం పడి ఆగిపోయినట్టు చిత్తడి చిత్తడిగా అయితే ఉండింది. ఇంత భయానకంగా ఉంది కదా ఈ ప్లేస్ చూస్తే అసలుకి. అంటే మనుషులు ఫ్లో ఉండదు కాబట్టి ఆబ్వియస్లీ భయానకంగానే అనిపిస్తుంది. కానీ ఇద్దరు చిన్న పిల్లలు పెట్టుకొని, ఒక ముసలామెను పెట్టుకొని మేము వెళ్తున్నప్పుడు కూడా ఎక్కడ కూడా అసలుకి ఏదన్నా వస్తుందేమో, ఏమన్నా అయిపోతుందేమో అన్న భయమే లేకుండా చాలా హ్యాపీగా, ఎంతో ఆధ్యాత్మికత అంటారు కదా, భక్తితో అసలుకి అంటే ఆటోమేటిక్గా ఆ వైబ్స్ ఆ ప్లేస్ ఇచ్చేసింది అని అనిపించింది నాకు. అంత బాగా అనిపించింది ఆ ప్లేస్. అండ్ ఈ ప్లేస్లో ఇంకొక స్పెషాలిటీ ఏది అన్నా ఉంది అంటే ఈ వాటర్ అంట. ఈ వాటర్ చాలా, ఈ వాటర్లో స్నానం చేసిన, ఈ వాటర్ తాగిన, వాటర్లో స్నానం చేయడం వల్ల మన పాపాలు అనేవి నశిస్తాయంట. అండ్ ఈ వాటర్ తాగటం వల్ల ఎలాంటి ఏ జబ్బులు ఎలాంటి ఉన్నా కానీ క్యూర్ అయిపోతాయంట. సో అది ఈ ఈ వాటర్ యొక్క స్పెషాలిటీ. సో అంత జర్నీ చేసి వచ్చిన తర్వాత మనం రీచ్ అయిన బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ప్లేస్ ఇదే. ఈ ప్లేస్ ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క శక్తి ఉంటుంది అని అంటారు. యాక్చువల్గా శ్రీశైలం అనేది శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం అనేది నమ్మకము. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒక ద్వాదశ జ్యోతిర్లింగం అనేది కదా. కానీ ఈ సిద్ధరామప్ప కొలను అనే ప్లేస్లో ఈ ప్లేస్కి ఉండే శక్తి ఏంటి అని అంటే, ఈ ఏ ఆలోచన గుర్తురాదు. ఆ వాటర్ని చూస్తూ అలా గమ్ముగా కూర్చొని ఉండిపోదాము, కళ్ళు మూసుకొని ఆ వాటర్ సౌండ్ వింటూ ఉంటే చాలు అని అనిపిస్తుంది. అదే ఈ ప్లేస్ యొక్క గొప్పతనం. మాకైతే చాలా బాగా నచ్చింది. మేమందరం అలా కామగా కూర్చొని ఆ సౌండ్ అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మా అమ్మమ్మ కూడా అలా కూర్చొని అయితే సౌండ్ అయితే అబ్జర్వ్ చేస్తూ ఉండింది. సో ఈ ప్లేస్ యొక్క గొప్పతనమే అది. ఈ ప్లేస్ని అయితే శ్రీశైలం వెళ్తే మాత్రం కంపల్సరీ విజిట్ చేస్తే ఒక పాజిటివ్ వైబ్ అండ్ తెలియని హ్యాపీనెస్ అయితే కంపల్సరీ అయితే ఫీల్ అవుతారు. అంత బాగుంటుంది ప్లేస్ అయితే మాత్రము. సో మా బుడ్డోళ్ళు ఇద్దరు మాత్రం స్నానం చేయకపోయినా వాటర్లో మంచిగా ఎంజాయ్ చేశారు, చాలా బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళకైతే అక్కడి నుంచి రావాలి అని అయితే అనిపించలేదు, అంత బాగుండింది ప్లేస్. అండ్ ఇలాంటి ప్లేసుల్లోనే పూర్వం ఋషులు అందరూ కూడా హోమగు అక్కడ హోమగుండం కూడా ఉండింది. అగ్ని హోమగుండం వేసుకొని మంచిగా ధ్యానం చేసుకునే వాళ్ళేమో అనిపించింది. ప్లేస్ మాత్రం చాలా బాగుంది. సో అక్కడి నుంచి రావాలనిపించకపోయినా సో కొంచెం సేపు అక్కడ టైం స్పెండ్ చేసేసి మళ్ళీ ఈ సిద్ధరామప్ప అనే కొలె ప్లేస్‌లో ఒక పెద్దాయన, ఆహ్, ఋషి అనాలో లేకపోతే యోగి అనాలో ఏమనాలో తెలియదు కానీ ఒక పెద్దాయన అనేక రకాల వ్యాధులకి మూలికల ద్వారా మెడిసిన్ అయితే మూలికల ద్వారా అయితే ఇస్తూ ఉన్నాడంట. చాలా వరకు ఆ మూలికల ద్వారానే ఆ డిసీజెస్ అయితే క్యూర్ అవుతూ ఉన్నాయంట. ఆయన దగ్గర కలిసి పిల్లలిద్దరికీ కొంచెం మంచిగా బ్లెస్సింగ్స్ ఇప్పిద్దాం అని చెప్పి అయితే అనుకున్నాము వెళ్ళేటప్పుడే. అక్కడికి వెళ్ళేటప్పటికి మేము అలా స్టార్ట్ అవుతున్నాము. ఆ స్వామి అక్కడి నుంచి ఎక్కడికో వెళ్తూ ఉన్నట్టున్నారు. సో, అప్పుడే అనుకున్నాము అక్కడ కనిపిస్తున్నారు కదా! సో, ఆ లేరేమో అనేసి. సో, సరే లేకపోయినా కానీ ఆయన ప్లేస్ అన్నా చూసొద్దాము అని చెప్పేసి వెళ్ళాము. అసలు కొండ మీద ఆ ప్లేస్ ఎంత బాగా అసలకి ఇది కూడా మహిమే అనాలి. అంటే అలా ఎలా కన్‌స్ట్రక్ట్ చేయగలుగుతారా అని అనిపించింది. అంత బాగుంది. ఆ స్వామి ఉండుంటే పిల్లలకి విభూది ఇస్తారంట. ఆ విభూది సాక్షాత్తు పరమేశ్వరుడికి అభిషేకం చేసిన విభూది అనంట. నాకైతే తెలీదు. మా బావ చెప్పారు ఈ విషయము. సో, దాన్ని పెట్టుకుంటే మంచిది అని ఎక్స్‌పెక్ట్ చేసాము. కానీ మేము వెళ్ళేటప్పటికే లేరు కాబట్టి కేవలం చూసుకొని అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ వాటర్ దార వస్తుంది కదా! ఆ వాటరు తాగడానికి ఉండాలి అని చెప్పేసి ఎవరో మంచిగా ఆలోచించి పెట్టారు. ఫైనల్లీ ఈ సిద్ధరామప్ప కొలను చూసిన తర్వాత మా అమ్మమ్మ చెప్పిన ఒక మాట, చాలా మంచి ప్లేస్ చూపించావమ్మా. ముందు ముందుకు వస్తానో రాలేనో, ఇక చూస్తానో చూడలేనో, నాకు మాత్రం మంచి ప్లేస్ చూపించావు అని చెప్పింది. మా అమ్మమ్మ మాట చెప్పగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో, ఇది srisailamలో srisailamలో చూ కంపల్సరీ చూడాల్సిన ఇంకొక ప్లేస్ ఏంటి అనంటే సాక్షి గణపతి దేవాలయము. మనం srisailamకి వచ్చాము అని చెప్పేసి గణపయ్య సాక్షిగా ఉంటాడంట. శివయ్యకి సాక్షిగా ఉండైతే చెప్తాడంట. సో, కంపల్సరీ సాక్షి గణపతి టెంపుల్‌నైతే విజిట్ చేయాలి. సో, ఫైనల్లీ srisailam అయితే ఇది. srisailam గురించి ఏదన్నా చెప్పాలి అనంటే అది జీవించి ఉన్న పురాణం అనైతే నేను చెప్తాను. srisailamకి వెళ్తే ఒక్కసారి భక్తితో దర్శనం చేసుకుంటే మన కోరికలు, ఆధ్యాత్మిక ఫలము అన్నీ లభిస్తాయి అన్నది నా విశ్వాసము. సో, ఫైనల్లీ ఇది నేను షేర్ చేసుకోవాలనుకున్న వీడియో. అంతే. వీడియో వీడియో కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్.